పండిత రామకృష్ణ, అమ్మగారు ఇప్పుడు చెప్పిన విషయంలో నిజం ఎంతుందంటారు?
మహారాజా, వీటన్నిట్లో అసలు నిజమే లేనప్పుడు నన్ను ఏ నిజం గురించి ఊహించమంటారు? ఇదిగో అమ్మా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆ తోలుబొమ్మలతను ఏ కథనైతే చెప్పాడో అదంతా కల్పితం, కల్పితం, కల్పితం. అర్థం చేసుకో. చూసారా మహారాజా ఎలా కొడుతుందో?
మహారాజా, మహారాజా, అనర్థం, అనర్థం, అనర్థం జరిగిపోతుంది మహారాజా, అనర్థం జరిగిపోతుంది మహారాజా.
అదేం కాదు. అయ్యో, ఏ అనర్థం జరగడం లేదు.
ధనిమణి, అదిగో అక్కడ చూడండి, అనర్థం గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఈవిడే స్వయంగా ప్రతిరోజు పది సేర్ల బియ్యం వ్యర్థం చేస్తుంది.
మహారాజా, మీరే నా విషయంలో న్యాయం చెయ్యాలి. నాకు న్యాయం చేయండి మహారాజా.
అయ్యో, ఏమైంది కొత్వాలమ్మ గారు? ఈ కొత్వాలు మళ్లీ మీతో గొడవ పడే దారుణమైన ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారా ఏమిటి?
నన్ను క్షమించండి మహారాజా. తల్లి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇంటికి పద, ఇంటికి పద.
మీరు ఎన్నిసార్లు ఇంటికి పద ఇంటికి పద అని చెప్పినా దానికి రెండు రెట్లు నేను చెప్తాను, నేను రాను, నేను రాను, నేను రాను అని.
శాంతి, శాంతించండి కోత్వాల్, మీరు శాంతించండి. ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మీరు చెప్పండి, మీ విషయంలో ఏం జరిగింది?
మహారాజా, ఆ కోటలో దేవదూత ఉంది కదా, ఆవిడ కోసం ఈ నన్ను వదిలేస్తున్నారు.
కోటలో ఉండే దేవదూత?
ఆ
మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. నేను ఇప్పుడే సైనికుల్ని పంపి ఆ దేవదూత ఎవరో కనుక్కుంటాను.
మహామంత్రి గారు, ఆ అవసరం ఏమీ లేదు. కోత్వాలమ్మ, దేవదూతలు కోటల్లో కాదు, చెప్పాలంటే ఆ కథల్లోనే నివసిస్తారు.
మహారాజా, నేను ఈమెకి అదే నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అది కథ, కథ, కానీ ఈమె అంగీకరించడానికి సిద్ధంగా లేదు మహారాజా.
కథ అయితే మీరు తనతో ఎందుకు మాట్లాడుతున్నారు? ముందు అది చెప్పండి.
ఆ ధనిమణి, ఒకవేళ కోటలో ఎవరైనా దేవదూత ఉన్నా కూడా ఆమె నన్ను వదిలేసి కొత్వాల దగ్గరికి ఎందుకు వెళ్తుంది? ఏ ఈ కొత్వాలమ్మ తప్పకుండా ఏదో భ్రమలో ఉంది. తన భర్తని చాలా యోగ్యుడిగా భావించుకుంటుంది.
అవును గురుగారు, భ్రమపట్టం జరిగింది. కానీ మీకు అది కూడా కోటలో ఉన్న దేవదూత గురించి.
కోత్వాల్, మీరు జరిగిన విషయాన్ని వివరంగా చెప్పండి.
మహారాజా, ఈ కొత్తవాలమ్మ ఈరోజు బజార్లో తోలుబొమ్మలాట చూసింది.
గురుగారు చూసారా, మీరు మట్రీ ప్రసాద్ చెప్పింది అస్సలు వినలేదు. కానీ ఎవరెవరు మట్రీ ప్రసాద్ ఆట చూసారో ఇప్పుడు వారు ఎవరి మాటలు వినడం లేదు. మా మాట వినమని చెప్పాం కదా.
మహారాజా, ఆ ఆట చూసిన తర్వాత అదే ఆ తోలుబొమ్మలాటలో నాయకుడు ఉన్నాడు కదా, అతను కోటలో ఉండే దేవత యొక్క ప్రేమలో పడిపోతాడు. అయితే మహారాజా, అతను ఆమె కారణంగా తన కుటుంబాన్ని వదిలేసి ఆమెతో ఉండడానికి వెళ్ళిపోతాడు.
ఆ కొత్వాల్, ఈ నాయకుడు నాయకుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు?
కోటలోకి వెళ్ళిపోతాడు ఆచార్య. ఇంకెక్కడికి మహారాజా? ఆ తర్వాత తోలుబొమ్మలాట్లో నాయకుడు ఉన్నాడు కదా, అతన్ని ఈమె నేనే అనుకుంటుంది మహారాజా. ఏడుస్తూ కుమిలిపోతున్న అతని భార్యని తనే అనుకుంటుంది. ఇక మీరే చెప్పండి మహారాజా.
అబ్బబ్బ మహారాజా, ఈయన అబద్ధం చెప్తున్నారు.
మహామంత్రి గారు, ఏం జరుగుతోంది ఇక్కడ? విజయనగర ప్రజలు ఒక తోలుబొమ్మలాటను చూసి దాన్ని నిజమనుకుంటున్నారా? అందులో ఉన్న పాత్రలని వీరు తన కుమారుడు, తన భర్త అనుకుంటున్నారు. అసలు మన రాజ్యంలో ఏం జరుగుతోంది?
అదేగా మహారాజా, చూస్తున్నావా? అవును మహారాజా, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ కూడా ముఖ్య కారణం ఆ తోలుబొమ్మలాటతనే. ఈ ప్రదర్శనిచ్చిన వ్యక్తి తన ప్రదర్శనలో ఎంత నిపుణుడంటే ఆ కథని చాలా వాస్తవికంగా వివరిస్తున్నాడు. దాంతో చూసేవాళ్లంతా ఆ కథల్లోని పాత్రల్లో తిన్నగా తమని తాము ఊహించుకుంటున్నారు. ఇదిగో ఈవిళ్ళాగా.
మహారాజా, నేను నా తొమ్మిది మంది పిల్లల్ని ఇంటి దగ్గర ఒంటరిగా వదిలేసి మిమ్మల్ని న్యాయం అడగాలని వచ్చాను. దయచేసి మీరు నాకు న్యాయం చేయండి.
తప్పకుండా మీకు న్యాయం లభిస్తుంది. ఇక ఈమె సమస్యకి పరిష్కారం లభించినప్పుడే ఈమెకి న్యాయం లభిస్తుంది. రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, నాకు ఒకటే ఆందోళన కలిగిస్తుంది. అతను తన కళతో ఇంత ప్రభావితం చేయగలిగినప్పుడు దాంతో ఏమైనా చేయగలుగుతాడు కదా.
మహారాజా, ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఎవరో ఒకరి దగ్గర ఉండే ఉంటుంది. ఎలా అంటే ఈరోజు సమస్యకి పరిష్కారం నా దగ్గర ఉన్నట్టు.
అద్భుతం గురుదేవా, చెప్పండి.
సరే మహారాజా, సమస్య జటిలంగా ఉండొచ్చు, కానీ దానికి పరిష్కారం నా దగ్గర ఉండనంత జటిలంగా అయితే మాత్రం అస్సలుండదు.
సరే,
చూడండి మహారాజా, సమస్య అనేది ఒక విత్తన రూపంలో మెదడులో ప్రవేశిస్తుంది. ఇక మెల్లమెల్లగా విశాలమైన రూపాన్ని ధరిస్తుంది. అయితే ఒకవేళ మనం ఆ ఆలోచనని మరొక ఆలోచనతో స్థానమార్పు చేశామంటే ఆ సమస్యకి పరిష్కారం లభిస్తుంది.
అదెలా గురుదేవా?
నిజానికి రుజువులు అవసరం ఉండదు మహారాజా, నేను ఇప్పుడే నిరూపిస్తాను. రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడే ఈ క్షణంలో మీ అమ్మకి వాగ్దానం చేయండి.
చెప్పండి గురుదేవా.
ఒకవేళ అలాంటి పరిస్థితి ఏదైనా ఏర్పడింది అంటే, మీ అమ్మగారు స్నానానికి నదికి వెళ్తే అక్కడ మొసలి మీ అమ్మగారిని పట్టుకుంటే అప్పుడు మీరు అన్ని పనులు వదిలేసి మీ అమ్మగారిని రక్షిస్తారు.
కానీ గురుదేవా, అసలు నదిలో మొసళ్ళు లేవు కదా.
నేను వాగ్దానం చెయ్యమంటున్నాను, చెయ్యండి.
బాగుంది నాయనా, ఇప్పుడు ఈ వంకల వెనుక నీ అసలు రూపం దాస్తున్నావు. స్పష్టంగా చెప్పి, నువ్వు రాలేవని నేనేమీ ఆశలు కూడా పెట్టుకోను.
అమ్మా, నదిలో మొసలితో ఏమిటి? జీవితంలో ఎదురయ్యే ఏ కష్టం నుంచైనా సరే నేను నిన్ను పూర్తిగా రక్షిస్తాను. సంతోషమేనా?
అమ్మా, మేము కూడా వాగ్దానం చేస్తున్నాము. ఒకవేళ మీకు ఎటువంటి ప్రమాదం వచ్చినా మేము స్వయంగా మిమ్మల్ని రక్షించడానికి వస్తాము. మీరు నిశ్చింతగా ఉండండి.
ఇక కొత్వాలమ్మగారు, కొత్వాలు కూడా మీకు వాగ్దానం చేస్తారు. ఈ రోజు నుండి ఆయన కోటలోకి వెళ్లరు. ఇక వారు కోటలోకి వెళ్ళకపోతే ఆయనకి దేవదూతని కలిసే అవకాశం ఎలా లభిస్తుంది?
ఆచార్య, మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఆ కోట నా కార్యక్షేత్రంలోకి వస్తుంది. పైగా ఆ కోట మీద నిలబడి నేను మొత్తం విజయనగరానికి కాపలా కాస్తాను.
చూడండి మహారాజా, మీరే చూడండి.
కోత్వాల్, మీరిప్పుడే ఈ క్షణంలో వాగ్దానం చెయ్యండి.
మహారాజా, సరే మహారాజా, నేను వాగ్దానం చేస్తున్నాను. నేను ఏ కోటలోకి వెళ్ళను, అలాగే నేను ఏ దేవతని కలవను. సరేనా మహారాజా?
అద్భుతం. ఇక ఇప్పుడు మీ ఇద్దరికీ సంతోషమేనా?
సమస్యకి పరిష్కారం లభించింది.
గురుదేవా, అద్భుతం.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, నేను మీ అభిప్రాయాన్ని అర్థం చేసుకుని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. నాకు తెలుసు మీరు న్యాయంతో చాలా సంతృప్తి చెందారు. అలాగే నన్ను సన్మానించాలనుకుంటున్నారు.
గురుదేవా, మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఇలాంటి సజీవ తోలుబొమ్మలాటను చిత్రించే కళాకారుణ్ణి మేము తప్పక కలిసి తీరాలి. అతనిలో అంత మాయ ఉందో మేము కూడా చూడాలనుకుంటున్నాం.
తప్పకుండా మహారాజా, తప్పకుండా. కానీ ముందు మీరు మాకు ఆ బహుమతి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఆ తోలుబొమ్మలాట అతనికి రాజ్యం తరపు నుండి ఆహ్వానం పంపించండి. వారిని ఇక్కడికి పిలిపించండి. మా ఎదురుగా అతను తన తోలుబొమ్మలాటని ప్రదర్శించమని వారితో చెప్పండి. అలాగే ఇంకా ఆ సమాచారం మా మహారాణులకు కూడా తెలపండి.
మహారాజా, ముందు మా బహుమానం.
మహారాజా, నా సలహా ప్రకారం మనం అలా చేయకూడదు.
ఎందుకు రామకృష్ణ పండితులు గారు? మా మహారాణులు కూడా ఆనందిస్తారు కదా.
మహారాజా, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి ఆ తోలుబొమ్మలతను మళ్ళీ ఆ కోటలోని దేవత కథనే వినిపిస్తే, అది విన్న మహారాణులు ఆ కథలో మీరే నాయకుడు అనుకుంటే మరి?
నా బహుమానం.
ఆపేయండి.
మహామంత్రి గారు.
మహారాజా,
తోలుబొమ్మలాటతను మన రాజదర్బారులో కాదు కదా, రాజ్యం దరిదాపుల్లో కూడా కనపడకూడదు, సరేనా?
చూడండి మహారాజా, నేను అమ్మగారికి కొత్వాలమ్మకి న్యాయం చేశాను, కానీ నాకు బహుమతి లభించలేదు. నేను న్యాయం అడగడానికి ఎక్కడికి వెళ్ళాలి?
మహారాణి చిన్నాదేవికి జై!
జై!
మహారాణి తిరుమలాంబకి జై!
జై!
మహారాణి చిన్నాదేవికి జై!
జై! జై!
అరే, పెద్ద మహారాణి గారు, చిన్న మహారాణి గారు ఈరోజు అకస్మాత్తుగా ఇక్కడ రాజదర్బారులో ఏ ఉద్దేశంతో? మేము మీకు ఏ సేవ చేయగలము?
మహారాజా, మీరేమీ కష్టపడకండి, కానీ అతనికి తన ప్రతిభ చూపించే అవకాశం కల్పించండి.
ఎవరికి?
అతనికే మహారాజా. అతను తన వేళ్లతో తోలుబొమ్మలు నాడిస్తున్నాడు అంతే. మీరు ఈ అద్భుతమైన కళాకారుడికి ఆహ్వానం పంపండి.
అవును మహారాజా, అతని ఆట ఎంత బావుంటుందంటే చూసేవాళ్లు మంత్రముగ్ధులైపోతారు.
క్షమించండి చిన్న మహారాణి గారు, మంత్రముగ్ధులు అయిపోవడం కాదు, ఆ తోలుబొమ్మలతను చెప్తున్న కథలు విన్న తర్వాత ప్రజలందరూ అవి నిజమే అనుకొని భ్రమపడిపోతున్నారు.
కానీ పండితులు గారు, ఆట చూసిన తర్వాతే అది నిర్ణయించాలి కదా.
మహారాజా, మేము ఆ తోలుబొమ్మలు అతని ఆట చూడడానికి చాలా ఆశపడుతున్నాం.
మీరు మీరేం మాట్లాడుతున్నారు? మేము ఇక్కడ ప్రదర్శన ఇవ్వడానికి వారిని ముందే ఆహ్వానించేశాము కదా రామకృష్ణ పండితులు గారు?
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు.
సరే పదండి పదండి.
నేను బహుమానం బహుమానం అంటున్నాను, కానీ మహారాజు గారు వినిపించుకోవట్లేదు.
రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మా ఇద్దరు రాణులు తోలుబొమ్మలాట చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఇప్పుడు మనమేం చేస్తాం మహారాజా? ఏం చేసినా ఆ తోలుబొమ్మలు అతనే చేస్తాడు. కేవలం భగవంతుని ప్రార్థించండి, ఇద్దరు మహారాణులు అతని ఆట మాత్రమే చూడాలని, అతని కథలో పడిపోయి భ్రమ పడిపోకూడదని. లేకపోతే మీరే సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది మహారాజా.
మహారాజా.
ఆ గురుదేవా, మీరు చెప్పండి.
అది అదే నేను చెప్పేదేమిటంటే అదే బహుమానం.
గురుదేవా, మేము తప్పకుండా బహుమానం ఇచ్చి తీరతాము. తోలుబొమ్మలాటతనికి తప్పకుండా బహుమతి లభిస్తుంది. కానీ ప్రస్తుతం మా సమస్య ఏంటంటే చెప్పలేము, ఆ తోలుబొమ్మలాటతను ఏదైనా అలాంటి ఇలాంటి కథ సృష్టించాడంటే దానివల్ల మా ఇద్దరు రాణులు భ్రమలో పడిపోతే అప్పుడు
వాస్తవంలో ఏం జరగకుండానే అనుమానం అనే బాణాలకి బలవ్వాల్సి వస్తుంది.
అవును, మీరు ఎలా వచ్చారో అలా.
ఆ
నా బహుమానం.
మహారాజా,
పండిత రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఈ రోజు నేను అనుకున్నది ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. ఆ బహు
మహారాజా, ఒక ఉపాయం ఉంది. దాంతో పాము చచ్చిపోతుంది, కర్ర కూడా విరగదు.
మహారాజా, పామునైతే రెండు బంగారు నాణేలు తీసుకుని పాములతను కూడా చంపగలడు. ముందు బహుమానం.
గురుదేవా గురుదేవా, మేము మీకు మాటిస్తున్నాము, మేము ఆ ఆ తోలుబొమ్మలాట అతన్ని తప్పకుండా సన్మానిస్తాము.
మహారాజా, నేను అతనికి కాదు నాకు సన్మానించాలా.
గురుదేవా, మీరు ఒక్క క్షణం కోసం శాంతించండి. రామకృష్ణ పండితులు గారు, మీ దగ్గర ఈ సమస్యకి ఏదైనా ఉపాయం ఉందా?
ఉంది మహారాజా. ఒకవేళ ఆ తోలుబొమ్మలతను తన ఆటలో చెప్పే కథలో మనుషులకి సంబంధించినట్టుగా కాకుండా పశువులకి అన్వయించినట్టుగా చెబితే గనుక మనం సురక్షితంగా ఉంటాం మహారాజా.
జంతువులకి సంబంధించిన కథలా? సరిగ్గా చెప్పారు రామకృష్ణ పండితులు గారు. మాకు ఇందులో పరిష్కారం కనిపిస్తోంది. ఒకవేళ కథ జంతువులకు చెందినదైతే విన్న వ్యక్తి అందులో, అంటే ఆ జంతువుల పాత్రలో తనకిష్టమైన వారిని ఎలా చూడగలడు?
మహారాజా, రామకృష్ణ పండితుల వారి సలహా సరైందే.
అద్భుతం. అయితే రేపు ఉదయం రాజదర్బారులో తోలుబొమ్మలాట జరుగుతుంది. మహామంత్రి, ఆ కళాకారుణ్ణి పిలిపించండి. అతనిలో ఏం మాయుందో మేము కూడా చూస్తాము. అలాగే మీ అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాము. మీ కుటుంబ సభ్యులను ఎవరైనా రాజదర్బారుకు పిలవాలనుకుంటే వారు పిలవచ్చు. అద్భుతం. ఈనాటి సభ ఇక్కడితో పూర్తవుతుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, మహారాజా, నా బహుమానం. రాజావారు నా బహుమానం ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నారు.
ఏం పర్వాలేదు, ఇది తీసుకోండి.
గురువుగారు, మీరు చూసారా? ఇది కలియుగం అండి, కలియుగం. ఈ యుగంలో ఎవరికి మంచి జరగదు, అలాగే
అలాగే న్యాయం జరగదు.
గురువుగారు, మీరు బానే ఉన్నారు కదా?
భగవంతుడు ఆ తోలుబొమ్మలతని రూపంలో నా సమస్యలకి పరిష్కారం పంపాడు. నేను దీన్ని చక్కగా వినియోగించుకుంటాను. వేళ్లు అతనివే కదులుతాయి, కానీ కథ మాత్రం నేను కోరుకున్నదే జరుగుతుంది.
దర్బార్ పూర్తయిపోయింది. నువ్వింటికి వెళ్ళడానికి బదులు ఇంకేం ఆలోచిస్తున్నావు?
నాకు ఈ తోలుబొమ్మలతని విషయంలో ఏదో తేడా కొడుతుంది బంధువు. ఏదో ప్రమాదం జరగబోతున్నట్టు అనిపిస్తుంది.
వద్దురామా, మళ్ళీ మరో ప్రమాదం వద్దు.
బాబు ప్రసాద్, బాబు ప్రసాద్, ప్రసాద్.
గురువుగారు, అది పావు కాదు, తోలు బొమ్మ.
తోలు బొమ్మతో పావు కూడా ఉంటుందా?
గురువుగారు, ఈ తీగల సహాయంతోనే నిలబడున్న గుడారంలో ఎక్కడో ఉండుంటారు ఆ మట్రి ప్రసాద్ గారు.
గుడారం కన్నా ఎక్కువగా మన బుద్ధి ఎరుగ్గా ఉంటుందేమో.
ఆ తోలు బొమ్మలతను ఎక్కడున్నాడు? ఓయ్ మట్టి ప్రసాద్, ఓ బాబు ప్రసాద్, బాబు ప్రసాద్, ప్రసాద్. ఓరి భగవంతుడా, ఇదంతా ఏంటి?
ఎవరు మీరంతా?
ఎవరు మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా నోటి నుండి. అయినా నువ్వు నా స్వామి పేరు ఎందుకు పలుకుతున్నావు?
పలకకుండా నేను ఎలా పిలవగలను?
అనుమతి లేకుండా ప్రవేశించినందుకు నీకు తప్పకుండా శిక్ష లభిస్తుంది.
ఇలా చూడండి, ఇలా చూడండి మహానుభావ, అనుమతి లేకుండా మేము ఇక్కడికి రావడం నిజంగా పెద్ద తప్పే, కానీ ఈ తప్పు మా వల్ల జరగలేదు, మా తాతాచార్య గురువు గారి వల్ల జరిగింది.
మూర్ఖులారా, ముందు పదండ్రా ఇక్కడి నుంచి.
గురుగారు, ఈ వ్యక్తి మనల్ని తోలుబొమ్మలా మార్చకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది. పారిపోదాం పదండి.
మీకోసం బలి ఏర్పాట్లు జరిగిపోయాయి. బలి స్వయంగా నడుచుకుని మీ గుమ్మం ముందుకొచ్చింది. నచ్చిన వారిని తీసుకోమని చెప్పింది.
ఏంటిది దనిమని? నా వెనక మీ అమ్మ కొంగేమైనా వేలాడుతుందా మీరు ఇలా దాక్కోవడానికి? గురుగారు కాపాడండి. చూడండి, మేము మేము ప్రసాద్ని కలవడానికి వచ్చాము.
నీ మాటలతో నువ్వు అతనికి చక్కగా స్వాగతం పలికావు.
చూడండి, నేను ఆయన్ని పోల్చుకోవడంలో పొరపాటు చేశాను. ఆ పొరపాటు మీరెందుకు చేస్తున్నారు? నేను నా మాటలతో ఒక సందేశం ఇవ్వడానికి వచ్చాను. బాబు ప్రసాద్, ఒకవేళ ఎదురుగా వస్తే నేను నీకు ఒక అద్భుతమైన ప్రణాళిక చెప్తాను. దాంతో నీకు చాలా చాలా లాభం కలుగుతుంది.
ఎవరికి లాభం? ఎలాంటి లాభం గురుదేవులు తాతాచార్యుడు గారు?
బాబు ప్రసాద్,
చప్పట్లు కొట్టండి.
అయ్యో, చప్పట్లన్నీ మర్చిపో ప్రసాద్, ఇవి తర్వాత కొట్టుకోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది జాగ్రత్తగా విను. మహారాజుల వారు నీ కళని ప్రదర్శించమని నీకు ఆహ్వానం పంపారు కదా. ఆ ప్రదర్శనలో లాభం దర్శనం నేనొక్కడిని మాత్రమే చేయించగలను ప్రసాద్.
సరే గురుదేవ తాతాచార్య, నేను నా కళా ప్రదర్శనలో అన్నింటికన్నా ఉత్తమమైన ఇష్టమైన కథను ఎంచుకున్నాను. కుటిలమైన నక్క. ఇందులో కుటిలమైన నక్క అడవి సంపదను తన కుటిలత్వంతో దోచుకుంటుంది.
వద్దు వద్దు, ఇది కాదు, ఇది కాదు ప్రసాద్. ఈ కథని మార్చేయి. ఈ కథని నా గాథతో జోడించవచ్చు. చూడు, నువ్వు నువ్వు ఇంతకు ముందు ఏర్పడిన అపార్థాల్ని ముందు మరిచిపో. అలాగే లాభం కోసం సిద్ధంగా ఉండు.
సరే గురుదేవ తాతాచార్య, నేను తోలుబొమ్మలని నా వేళ్లతో ఎలా కావాలంటే అలా ఆడించగలను. కానీ మీరు మీ మాటల వలతో నన్ను ఆడిస్తున్నారు కదా, అది నాకు అర్థం కావటం లేదు.
నేను వివరిస్తాను. ఇదిగో
తీసుకోండి గురువుగారు.
దీన్ని చక్కగా చదువు. నువ్వు నీ దగ్గరున్న నక్క కథని మరిచిపో, దీన్ని చదువు. ఈ కథ నేను రాశాను. అంతే ప్రసాద్. ఈ కథని ఎలా వివరిస్తావంటే ఎలా వివరిస్తావంటే చూసేవాళ్లు మరిచిపోవచ్చు, కానీ అతను ఈ కథని ఎప్పటికీ మరిచిపోకూడదు.
ఆ గురుదేవా, అతను ఎవరు?
రామకృష్ణ పండితుడు. చూడు ప్రసాద్, నేను రామకృష్ణ పండితుల గురించి అంతా ఈ కథలో రాశాను. జాగ్రత్తగా చదువు. ఇది కేవలం మహారాజు ఇంకా రామకృష్ణ పండితులకి మధ్య అనుమానం అనే ఎంతటి లోతైన అగాధాన్ని తవ్వుతావంటే అందులో వాళ్ళు పడిపోయి మహారాజుకి రామకృష్ణ పండితుల మీద నమ్మకమంతా కూడా శాశ్వతంగా ఆత్మహత్య చేసుకోవాలి, తొలగిపోవాలి.